ఎవరు కూతురు ఇక్కడే ఉంది మీ డాడీ నన్ను రేపు చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీ కలిసి చెప్పు తీసుకెళ్ళి రేపు చేయం

పేరు సూర్యనారాయణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్ లో ఉన్నాడు డీటెయిల్స్ డిపార్ట్మెంట్ లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అటా నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండిరా నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే ఉండరా

いいっあっちあっちあっちあっちあっちあっちあっちあっち అంటే ఇది నీ కొడుకు కృష్ణమారు కాదా ఓహో నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహరి ఎవరు వీడు వీడు నీ కొడుకు కాదు కదూ అవును కొడుకు కాదు అన్నా బిడ్ చేర తీసి పెంచు నా కొడుకులా పెరిగాడు వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు ఎవడు ఎవడ ఎవడ కృష్ణ మనోహర్ ఐ పిఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ నెంబర్ टू फाइव सिक्स सेवन ट्रेन टेहरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय ऑडुना गुड़कुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నానో తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలిరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క పోలీసోడు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయది నీలాంటి లుచ్ఛా నా కొడుకులకి ఇది తెలియదురా అంబ రైట్ యూర్ రైట్ ఎక్కడున్నాడు హే ఈస్ అండ కావా ట్వంటీ ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ సరే ఇప్పుడు చెప్పు చేస్తుంటాడు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏనా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నాని సార్లు చూడాలి నువ్వొచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తానో నాకు భయం నా ఎక్కడున్నాడా ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది రైట్ నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ డౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడున్న జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫర్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ మేరా భారత్ మహా మహా వాడు ఇంకా బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడ్ని వంద సార్లో ఉరి తీయాలి మో తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ కాయిదాతో పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబ్ గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అచ్చేడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టులు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్లన్నీ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాటిని వదిలిపెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో రా నీతో పనుంది సార్ ఇవాళ ఒక్కరోజ నా డ్యూటీ చెప్పారు ఏమంటున్నారు సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్కరోజు నన్ను నిజాజీగా పనిచేయరా నాకు తోడు హాలీబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు పుచ్చ పేరిపోద్ది కనుక్కో కనుక్కో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలిభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్ని మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్నీ మిల్స్ Voli, para